మీ ప్రభుత్వం నాయకులు అంటే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ నాయకులు ఇక్కడ ప్రచారంలో తిరిగినప్పుడు రెండో పంటకి మీకు తప్పనిసరిగా నీళ్లు తీసుకొస్తాం గత గవర్నమెంట్ అన్యాయం చేసిందేమో కానీ మేము మీకు అన్యాయం చేయమని చెప్పారు ఇక్కడ మా మాకు మాటలు నేమైపోయినాయి మాకు మేము అడిగే తప్పితే మా పథకాలు ఇచ్చేయండి మాకు డబ్బులు కురిపెట్టినా దాంట్లో మా పొలాలకు నీళ్లు ఇచ్చి మమ్మల్ని ఆదుకుంటే మేము పండించుకుంటాం స్వేచ్ఛా జీవితం వెళ్ళబోతాం స్వేచ్ఛా జీవితం లేకోకుండా నిద్రహారాలు లేకుండా పొలాల్లో వెళ్తే ఎగులు పగులు మంట తగు తగులు అడిగిపోయిన పొలాలు లేకుండా జనవరి దాటిన కానీ దీన్ని అధికారులు ఎవరు కూడా పట్టించుకుంటలేదు గమనిక మన ముఖ్యమంత్రి గారు మన మిమ్మల్ని రామ రామానాయుడు గారు మన పవన్ కళ్యాణ్ గారు ఈ ముగ్గురు వచ్చి రైతు తార్వా కార్యకర్తల గురించి మీరు చెత్త తీసుకుని మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నాం ఇరవై సంవత్సరాలు బట్టి తార్వాలో ఎక్కడి చేశారు రెండు సంవత్సరాలు వచ్చారు తార్వే చెంది ఎప్పుడు ఏరి ఇది పంపేశ్వర గారు పంపేశ్వర గారు ఏమైన్లో రెండు సంవత్సరాలు ఆయన ఈ ఇప్పుడు ఏరి అయితే తార్వా ఇవ్వాలని పట్టుబడింది ఆయనే ఆయన ఎంక్వైరీ చేస్తాం ఎవరు కూడా పట్టిన నాకు లేడు